సర్దుకుపోతేనే జీవితం నడుస్తుంది. కుటుంబం అన్నాక ఆటుపోట్లు ఉంటాయి, పొరపచ్చాలుంటాయి. ఏం జరిగినా సరే సర్దుకుపోవాలి, పట్టు విడుపు ఉండాలి. ఇలానే కదండి మనకు చెప్తారు. అండ్ ఈ సర్దుకుపోవడం కేవలం మనమేనా? ఒకవేళ సర్దుకుపోవాల్సి వస్తే ఎంతవరకు సర్దుకుపోవాలి? ఎక్కడ స్టాప్ చెప్పాలి? ఒకవేళ స్టాప్ చెప్పలేకపోయి కంటిన్యూగా సర్దుకుపోతూ ఉంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? మన పిల్లలు ఎలా భావిస్తారు? ఎలాంటి వాతావరణంలో పెరుగుతారు? ఈరోజు వీడియోలో సర్దుకుపోదాం రండి అనే టాపిక్ మీద కంప్లీట్గా డిస్కస్ చేద్దామండి. Welcome to Sailus Manasuna Manasai. నాకు ఈ మధ్య చాలా కామెంట్స్ వచ్చాయండి. ఒక ఆమె వర్కింగ్ విమెన్ అయ్యుండి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చాలా బాధల్ని సహించి ఓర్చుకొని కన్నీళ్లను దిగమింగి ఎంతో అడ్జస్ట్ అయ్యారండి. అండ్ లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి తను సింగిల్గా ఉంటున్నానని, ఇప్పుడు సంతోషంగా ఉన్నానని, అలానే జాబ్ చేస్తున్న నేనే ఇంతలా సఫర్ అయ్యాను, జాబ్ చెయ్యని వారి పరిస్థితి ఏంటి, నాకు చాలా బాధగా అనిపిస్తుందండి అని కామెంట్ చేశారు. అలానే ఓ సిస్టర్, మరీ అంతలా మనమే అడ్జస్ట్ అవ్వాలా, ఇలాంటి ఊబిలో ఉండాలా, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, నరక యాతన అనుభవిస్తున్నానని చెప్పారు. ఇలాంటి కామెంట్స్ చాలానే వచ్చాయండి. కాకపోతే మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు కదా, అందుకని ఆ కామెంట్స్ ఏవి కూడా నేను చూపించలేకపోతున్నాను. మన కామెంట్ సెక్షన్లో వీడియోస్ కింద ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఆ కామెంట్స్ని. అంటే వీళ్ళు వారి జీవితం నుండి ఏం కోల్పోతున్నారో, వాళ్ళు ఎంతలా సర్దుకుపోతున్నారో, అసలు ఇంతకీ సర్దుకుపోవడం అంటే ఏంటండి? ఒకటి గుర్తుపెట్టుకోండి, సర్దుకుపోవడం అంటే ఓడిపోవటం కాదండి. అలా అని ప్రతిదానికి తల వంచుకుని బ్రతకడము కాదు. ప్రేమ కోసం, కుటుంబం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఒక్కోసారి సర్దుకుపోవడమే అన్నింటికంటే బలమైన పనండి. కానీ అదే సర్దుకుపోవడం మన జీవితాన్ని నాశనం చేసేస్తూ, మన మనసును నరకయాతన పెట్టేస్తూ, మన ఉనికినే కంప్లీట్గా తుడిచేస్తున్నట్లుగా ఉంటే అది బలం కాదండి, బంధనం. మరి ఎక్కడ సర్దుకుపోవాలి, ఎక్కడ స్టాప్ చెప్పాలి, ఇవి తెలిస్తేనే కదండి మనం ఏ కేడర్లో ఉన్నామో, ఏం చేయాలో అర్థమయ్యేది. సో ముందుగా ఎక్కడ సర్దుకుపోవాలంటే చిన్న చిన్న మాటలు, అపార్థాలు, వీటిని చూసి చూడనట్లు వదిలేయొచ్చండి. అలానే కాల పరిస్థితులను బట్టి టైం బాగాలేక ఆర్థిక సమస్యలు వచ్చినా, ఉద్యోగంలో కానీ, డబ్బు సమస్యలు కానీ, లేకపోతే తాత్కాలికంగా కష్టాలు వస్తాయండి ఒక్కోసారి, అప్పుల బాధో లేకపోతే ఏదైనా కావచ్చు. అవి కొద్ది రోజులు కొద్ది నెలల్లో ఉంటాయి, ఆ తర్వాత పోతాయి. కాబట్టి ఈ తాత్కాలిక కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం సర్దుకుపోవచ్చు, సర్దుకుపోవాలి. మన సమయాన్ని, మన శక్తిని, మన సౌకర్యాలను అన్నింటినీ కూడా కొంచెం పక్కన పెట్టి పిల్లల కోసము, కుటుంబం కోసము త్యాగం చెయ్యాలి, తప్పదు. ఖచ్చితంగా ఈ విషయాల్లో సర్దుకుపోవాలి. ఇలాంటి సందర్భాల్లో సర్దుకుపోవడం మిమ్మల్ని ఎంతో గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిగా నిలబెడతాదండి. ఇది చాలా ధైర్యవంతమైన సర్దుబాటు. మీ క్యారెక్టరు ఇక్కడ ఉంటుందన్నమాట. ఇవి మన గౌరవాన్ని ఇంకొంచెం ఇంకొంచెంగా అభివృద్ధి చేస్తాయి. మరి ఎక్కడ సర్దుకుపోకూడదు అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చిన్న చిన్న మాటలు కొన్నిసార్లు ఓకే, కానీ ఆ మాటల్లో ప్రతిసారి ఇన్సల్ట్ అనిపిస్తుంది అనుకోండి, చులకనగా అనిపిస్తుంది అనుకోండి, మనతో మాట్లాడే మాటల్లోనూ మనం చేసే పనుల్లోనూ కూడా వారికి గౌరవం లేదనుకోండి, దెప్పి పొడుస్తున్నారనుకోండి, పదే పదే రిపీటెడ్గా అసలు నోరు విప్పడానికే భయం. ఏ మాట అంటే ఏం గొడవ అవుతుందో, ఏం నిందలు మోయాలో, వదిలేస్తారేమో, తగు పెద్దదైపోద్దేమో, నిర్లక్ష్యం. ఇలాంటి వాతావరణంలో మీరు కనుక సర్దుకుపోయారనుకోండి, మిమ్మల్ని మీరే మర్చిపోతారు. వీటన్నింటినీ తట్టుకోవడం సర్దుకుపోవడం కాదండి, నిశ్శబ్దంగా మీలో మీరే పతనం అవ్వటం. మనకేం చెప్పారంటే, కుటుంబం బాగుండాలంటే ఆడపిల్లలు సర్దుకుపోవాలి, సహనంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి. ఇంత పాపాన్ని మోస్తున్న భూదేవే ఎంతో సహిస్తూ ఓర్పుగా ఉంటుంది, మనకి భూదేవంత సహనం ఉండాలి. ఇంటిని కాపాడుకోవాలి అంటే మీరే తగ్గాలి. కానీ మన ఇల్లు నిలబడాలి అంటే మనం కూలిపోవడం ఎంతవరకు న్యాయం అండి? మనం సర్దుకుపోవడం వల్ల మన కుటుంబం నిలబడితే అది చాలా మంచిదే. ఆ నిలబడడంలో మన మనసు చచ్చిపోతే, మన జీవితం జీవిత ఖైదీలా మారిపోతే అప్పుడేం చేయాలండి? కాబట్టి సర్దుకుపోవడానికి కూడా ఒక బౌండరీ ఉండాలండి, ఒక గీత ఉండాలి. మన గౌరవం తగ్గిన దగ్గర, మన ఆరోగ్యం క్షీణిస్తున్న దగ్గర, రోజు మన మనసు ఏడుస్తూ ఉంటే తప్పకుండా ఈ సర్దుకుపోవడానికి స్టాప్ చెప్పాలి. సర్దుకుపోవడం అనేది మన నిర్ణయం కావాలి, కానీ మన మీద బలవంతంగా రుద్దడం కాకూడదు. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం సర్దుకుపోయే వ్యక్తి కాదండి, మనల్ని అర్థం చేసుకోవాల్సిన వ్యక్తులం. మనం తగ్గితేనే ప్రేమ దొరుకుద్ది అంటే అది ప్రేమే కాదు. మనం నిశ్శబ్దంగా ఉంటేనే ఇంట్లో శాంతిగా ఉంటుంది అంటే ఇదేం మనశ్శాంతి అండి. మన గౌరవం విషయంలో నిరంతరం రాజీ పడుతూ ఉంటే మన మనసు రోదిస్తుందండి. మన సెల్ఫ్ రెస్పెక్ట్, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మొత్తం పోయి ఇన్ఫీరియారిటీలోకి వెళ్ళిపోతాం. మనల్ని మనమే తక్కువగా చూసుకుంటాం. భార్యాభర్తల్లో ఎప్పుడూ కూడా కేవలం ఒక్కరే తగ్గుతూ ఉంటే అది మనమే అయితే అది ప్రేమ కాదండి. వినడం, అర్థం చేసుకోవడం, వీలైతే మారడం, ఇది ప్రేమండి. అండ్ మనం ఎప్పుడూ సర్దుకుపోతూ మన బాధను దాచిపెడుతూ పిల్లల ముందు మనం బ్రతికితే మన పిల్లలు అదే నేర్చుకుంటారండి. పిల్లల భవిష్యత్తులో వారు కూడా ఇలానే తయారవుతారు. ఏదైనా మనసుకు నొచ్చిన పనుల్ని నిరంతరం ఎవరన్నా సరే చేస్తూ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఇలానే నిలబడతారు. లేదంటే వివాహ వ్యవస్థ మీదే నమ్మకం పోయి వివాహం వైపు అడుగు వెయ్యరండి. జీవితం నరకమని వారిలోనూ అదే భయము, అదే బెంగ, అదే ఆత్మన్యూనత, అదే మౌనం, అదే కుంగుబాటు. అయితే ఇలా ఉంటారు, లేకపోతే పెళ్లి వైపే ఆశపడరండి. యాక్చువల్గా పెళ్లి చేసుకోవాలండి. ఆర్ నారాయణమూర్తి గారి ఇంటర్వ్యూ చూశాను. ఆయన అన్నాడు, ఒక పక్షి సాయంత్రం అయ్యేసరికి తన గూడును వెతుక్కొని ఆ రెండు పక్షులు ఆ పిల్లలతో ఉంటాయి. సాయంత్రం అయ్యేసరికి పగలంతా ఎంత కష్టపడినా సరే సాయంత్రం అయ్యేసరికి తన కోసం ఎదురు చూస్తున్న ఒక మనిషి ఉండాలి, ఒక ఫ్యామిలీ ఉండాలి. నేను ఆ తప్పు చేశాను, నేను పెళ్లి చేసుకోలేదు, నేను ఇప్పుడు బాధపడుతున్నాను, నాకు చాలా బాధగా ఉంది, దయచేసి అందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పారు. అంతే కదండి, పెళ్ళి లేకుండా బ్రతకడం కొంచెం కష్టమే. కాకపోతే అర్థం చేసుకోవాలి. మ్యారేజ్లో తప్పులు ఎవరు చేసినా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా అర్థం చేసుకొని కలిసిమెలిసి ఉండటానికి ప్రయత్నించాలండి. అలానే ఇన్ని చెప్పాను కదా, కాబట్టి భర్త తాగుబోతు లేకపోతే వ్యసనపరుడు, నన్ను సరిగా చూసుకోవటం లేదు, ఇంక నేను తట్టుకోలేను, నేను బయటకు వచ్చేస్తాను, ఇలా మీరు అనుకున్నారనుకోండి. ఈ టైంలో ఏం చేయాలో ఎవరికీ తోచదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడన్నా సరే మరీ నరకయాతన పడుతూ ఇంకా మీరు భరించలేను అన్న స్టేజ్లో ఉండేటప్పుడు ఫస్ట్ మీరు చూడాల్సింది మీ ఆర్థిక భద్రత. మీకు చదువు ఉందా? ఏమైనా వర్క్లో ఎక్స్పీరియన్స్ ఉందా? ఎందుకంటే చదువు లేక పని లేక చాలా సంవత్సరాలు సంసారంలోనే నెట్టుకొస్తున్న మహిళలు ఎంతోమంది గుక్కిళ్ళు మింగుతూ ఉన్నారండి. ఎంత యాతనైనా భరిస్తారు. ఎందుకంటే వారు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్దామంటే వాళ్ళు ఏజ్ అయిపోయి ఉండొచ్చు, లేదా చాలామంది తల్లిదండ్రులు అంటే ఎక్కడో ఉంటారేమోనండి కొంతమంది, కానీ ఎక్కువ మంది ఈ స్టేజ్లో కూతుర్ని ఇంటికి తీసుకొచ్చి వారి బాధ్యత పడాలి అని అనుకోరు. పైగా వారికి కూడా వయసు అవుతుంది కదా. అండ్ అదంతా పక్కన పెడితే అసలు సపోర్ట్ కూడా ఇవ్వని వాళ్ళు ఉన్నారండి. మీ వాల్యూ మీరు అత్తారింట్లో ఉన్నంత వరకే ఉందా, లేక మీ పుట్టింట్లో కూడా మీకు అదే విలువ ఇస్తారా? ఇది చూసుకోండి. మోస్ట్లీ మీరు ఫైనాన్షియల్గా ఏం చేయగలరో, మీ దగ్గర చదువు లేకపోవచ్చు, మీరు ఏమైనా పచ్చళ్ళు పెట్టగలరా, అప్పడాలు చేయగలరా, లేకపోతే ఏమైనా కర్రీ పాయింట్ ఇంటి దగ్గర నుండే ఇట్లా చేయొచ్చు. ఎందుకంటే మనకి వంట ఫస్ట్ నుండి వచ్చి ఉంటుంది కాబట్టి. లేదు ఒక మెషిన్ నేర్చుకుని ఉన్నారా, దాంతో అన్నా. లేదు ఒక ఛానల్ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నారా, లేదు మీకు తోచిన మీకు వచ్చిన ఏదో ఒక కళని మీరు మీ ఆర్థిక భద్రత కోసం వాడుకోవచ్చండి. అన్నానని వెంటనే మీరు ఇంట్లో నుండి బయటకు వచ్చి ఇలా కాదు, మీరు ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి. ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఆర్గ్యుమెంట్స్ కానీ ఇంతకాలం ఎలానో సహించారు కదండి, ఇంకొద్ది కాలం సహించండి. ఇప్పుడు మీ మీద మీరు దృష్టి పెట్టండి. మీ ఆరోగ్యం చెడిపోయిందా, ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. వాకింగ్ చేయండి, వాటర్ ఎక్కువ తాగండి, మంచి ఫుడ్ తినండి, మంచి కథలు చదవండి, మంచి పుస్తకాలు చదవండి, మంచి వీడియోస్ చూడండి, మంచి మూవీస్ చూడండి. కాబట్టి my dear friends, మీరు ఎలాంటి సిచ్యుయేషన్లో కూడా మీ ఆర్థిక భద్రత ముందు మీరు చూసుకోవాలి. ఆ తర్వాత ఏ డెసిషన్ అయినా తర్వాత అండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడితే మీ నమ్మకమే వేరుగా ఉంటుంది. మీరు గాబరా పడి డెసిషన్ తీసుకున్నారు అనుకోండి, అతనికి ఏమండి ఉద్యోగం ఉంది, ఆర్థికంగా ఉన్నవాడు కాబట్టి పిల్లల్ని ఈజీగా వదిలించుకోవచ్చు, లేదా అతని దగ్గర పెట్టుకోవచ్చు. కానీ మీరు వీటిలో ఏ విధంగానూ సుఖంగా ఉండలేరండి. మన మనసు అంతే, మనం దేన్ని విడిచిపెట్టలేం. కాబట్టి మనం అతని మీద ఏ విధంగా ఆధారపడుతున్నాము? ఫైనాన్షియల్గానే. అందుకే నేను చెప్తానండి, ఆడపిల్లలైనా సరే మీకు ఇంటి ఖర్చులు కానీ నెలకి ఎంత అవుతుంది అండి, మీ దగ్గర జీరో ఉందనుకోండి, మీరు ఒక పది రూపాయలు సంపాదించగలిగిన లేదా పది రూపాయలని సేవ్ చేయగలిగిన మీరు చాలా గ్రేట్ అండి. మీకు నమ్మకం వస్తుంది. డబ్బులో చాలా మహత్తుందండి. ఏమో మీరు మిమ్మల్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో రోజులు మారి అతను మారొచ్చు. ఒకవేళ అతను మారలేదనుకోండి, మీ నిర్ణయం మీరు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. అలా అని ఎప్పుడు ఏడుస్తూ అదే బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తూ మారడు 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 ఏం చే ఇలానే అనుకున్నారనుకోండి, వాళ్ళు మారరు. ఎందుకంటే మీ ఐడెంటిటీ అక్కడ ఏమీ లేదు. కాబట్టి మీరు ఆలోచన మార్చండి, స్టైల్ మార్చండి. దీనికోసం మీరు గొడవలు పడాల్సిన పని లేదు. మీరు అనుభవిస్తుంది చాలు. అందులో నుంచి కొంచెం టైం తీయండి, ఇంకొంచెం మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకోండి, వర్క్ చేయండి. ఆ తర్వాత మీ మొహంలో చిరునవ్వు రాకపోతే నన్ను అడగండి. కాన్ఫిడెన్స్ వస్తుందండి, జీవితం మీద ఆశ పుడుతుంది, అట్లీస్ట్ ఫ్యూచర్ బాగుంటుంది. ఇప్పుడు మీరు చేస్తున్న పని వల్ల మీ ఫ్యూచర్ మీకు కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీరు ఏమీ చేయకుండా అదే సుడిగుండంలో ఊబిలో కానీ మీరు గింజుకోకూడదండి. ఎంతగా పెనుగులాడితే అంత లోపలికి వెళ్ళిపోతారు. కాబట్టి కామ్గా ఆలోచించండి, ఏం చేయగలరో దానివైపు దృష్టి పెట్టండి, వర్క్ చేయండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నానండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.